వల్డ్ హార్ట్ డే సందర్భంగా కర్నూలులో జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని కర్నూలు ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్ ప్రారంభించారు. కొత్త బస్టాండ్ నుంచి రాజ్విహార్ కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. గుండె వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు పాటించాలని సిఐ మన్సూరుద్దీన్ తెలిపారు. మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, నడక ప్రతిరోజు చేయాలని డాక్టర్లు సూచించారు. రాజవిహార్ కూడలి వద్ద గుండె వ్యాధులకు సంబంధించి వైద్యులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో hospital M D Chandrasekhar Reddy, doctor Raghavendra, general manager Mansuruddin పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
What do we skip? What do we skip? Heart day సందేశం ఏమిటి? హార్ట్ డే సందేశం ఏమిటి? స్పందనను గుండె ఆరోగ్యం.
కర్నూలు పట్టణ ప్రజలకు ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి. కర్నూలు పట్టణంలో ద్విచక్ర వాహనములు నడిపేవారు తప్పనిసరిగా తలకు హెల్మెట్ ధరించవలెను. హెల్మెట్ తలకు ధరించడం వలన యాక్సిడెంట్లు జరిగినప్పుడు ప్రాణాపాయం.
ప్రతిరోజు వ్యాయామం చేయాలి.
One life, one life, one life, What do we skip?
One heart, one heart, one heart. Junk food, junk food.
What do we skip?
పిల్లలు వాళ్ళందరికీ నమస్కారము. వల్డ్ హార్ట్ డే ఎందుకు వచ్చిందంటే, ము- ముఖ్యంగా చెప్పాలంటే, ఈ ప్రపంచంలో ఎందుకు ఈరోజు ఎందుకు జరుపుకుంటారంటే, ప్రపంచంలో చాలామంది హార్ట్ డిసీజెస్లో చాలామంది చనిపోతుంటారు. హార్ట్ అటాక్ అంట ఇవన్నీ ఉన్నాయి. కొలెస్ట్రాల్ పెరిగిపోయి హార్ట్ అటాక్ బ్లాక్స్ అయిపోయి చనిపోతుంటారు. దీనికి మన బాడీలో ముఖ్యమైన పార్ట్ ఒకటి హార్ట్. హార్ట్ నాకు తెలిసిన తెలిసినంత వరకు ఎప్పుడు నిద్రపోదు. హార్ట్ నిద్రపోదు. నిద్రపోయాలంటే మనం మనకు అంతం అయిపోయినట్టే, మనం అలా ఎండ్ మనం అంతే. దీనికి ప్రపంచంలో స్లో స్లో ఇప్పుడు అడ్వాన్స్ మన గుండెను కూడా మారుస్తున్నారు ఇప్పుడు. కానీ మీకు తెలుసో లేదో, భారతదేశంలో కొన్ని ప్ర- ప్రదేశాల్లో సంవత్సరానికి రెండు లక్షల మంది కిడ్నాప్ అవుతున్నారు. హార్ట్ ట్రాన్స్ప్లాంట్స్, వైటల్ ఆర్గాన్స్ దొంగతనం, మార్పిడి అవడానికి, కిడ్నీస్ కానీ హార్ట్ కానీ. దీనికి సైంటిస్టులు ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎండ్లో వచ్చేసింది. దీన్ని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ, ఒక హార్ట్ తయారు చేసి పెట్టాలని, ఈ ఈ సమస్య దూరం కావాలని మనం ప్రయత్నం చేస్తాం. సక్సెస్ అవుతుంది. ఎండ్ ఆఫ్ the ప్రాజెక్ట్లో ఉంటారు. దానికోసమే ఈ హార్ట్ ముఖ్యమైన వైటల్ ఆర్గన్ వచ్చి హార్ట్. కామినేని వాళ్ళు నేను కోరుకునేది ఒకటే, ఈ మధ్య నేను చూస్తున్నాను, ఆ, మన కేర్ కానీ ఇవన్నీ ఆర్గన్స్ ట్రాన్స్పోర్టేషన్లో మేము పోలీస్ వాళ్ళమంతా చేస్తున్నాము. మీరు కూడా మీ దగ్గర ఆ, ఈ మధ్య ఒక పది చూసాం మేము ఈ గత గత రెండు నెలల్లో పది. అంటే మీరు ఒకటి గమనించాలేమంటే మనుషులు ముందుకు వస్తారు. లాస్ట్ స్టేజ్ చనిపోతున్న వాళ్ళు వాళ్ళందరూ they donate their organs. ఇప్పుడు నేను చూశాను అక్కడ మెడికోవర్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ కేర్ స్టార్ట్ చేశారు మన అక్కడ. ఇప్పుడు నెక్స్ట్ మెడికో కిమ్స్ వాళ్ళు చేశారు. రెండు మూడు అయినా కేసులు నేను మేమే గ్రీన్ జోన్ గ్రీన్ రెడీ చేసాము. ఇప్పుడు మన చేశారు వీళ్ళు. ఇప్పుడు మీరు మీరు కూడా ముందుకు వచ్చి అవేర్నెస్ తీసుకొస్తే చని లాస్ట్ మినిట్లో చనిపోయే వాళ్ళు తమ ఆర్గన్స్ను డొనేట్ చేస్తారు. అంటే కొన్ని ఓల్డ్ బిలీఫ్స్ ఉన్నాయి, ఏమని ఆర్గన్ డొనేట్ చేస్తే ఏమైతే పూర్వ జన్మ ఉండదు, జన్మలు ఉన్నాయి కదా మనకు, ఆ జన్మ ఉండదని కొంచెం ఫీలింగ్స్ ఉన్నాయి. అవన్నీ తప్పు అనేది మనము తీసుకోవాలి. దీంట్లో మీరంతా నా రిక్వెస్ట్ ఏమంటే కొన్ని కాలేజెస్ వాళ్ళకు తెలియజేస్తే వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ తెలియజేస్తారు. ఆ, ఎన్ని మినిట్లో లాస్ట్ మినిట్లో యాక్సిడెంట్ అయిందని చనిపోతున్నారు ఆపరేషన్ ఆ టైంలో వాళ్ళు ఆర్గన్స్ డొనేట్ చేస్తారు. కానీ దీన్ని మనం ఇంకా అవేర్నెస్ పెంచాలి. ఇంకా నాకు రోజు ఒకటి ఆర్గన్ డొనేట్ కావాలంటే ఇలాంటి కేసులు ముందుకు రావాలి. పబ్లిక్ ముందుకు వస్తే మనకు ఏదవుతుంది. మీరు చూస్తారు, మీరు యాక్సిడెంట్ చాలా మంది చనిపోతున్నారు. అలాంటి వాళ్ళందరూ డొనేట్ చేస్తే మనం చాలా వరకు కిడ్నీస్ ఇవన్నీ అన్నీ పబ్లిక్ దొరుకుతాయి ఈజీగా, ఫ్రీగా ఫ్లెక్సిబుల్ అవుతాయి.
మనం డ్యామేజ్ అవాయిడ్ చేయొచ్చు. సో వందేళ్ళు హ్యాపీగా బతకడానికి స్కోప్ ఉంటుంది అనమాట. సో ఈ వల్డ్ హార్ట్ డే సందర్భంగా మీకు చెప్పేది ఎందుకంటే ఏమంటే, సో కొన్ని జాగ్రత్త, సార్ చెప్పినట్టు, రవీంద్ర చెప్పినట్టు exercise, regular exercise, diet modifications, sugar and B P కంట్రోల్లో పెట్టుకోవడం, ఇవన్నీ చేస్తే మనకి ఎక్కువ సంవత్సరాలు బతికే అవకాశం ఉంటుంది, హెల్తీగా లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి హార్ట్ అయిన తర్వాత మనకి నడవడానికి కూడా ఆయాసం ఉంటుంది, మన పనులు మనం చేసుకోలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా అవన్నీ అవాయిడ్ చేయాలంటే రెగ్యులర్ గా ఇప్పటి నుంచే మనం ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఇవన్నీ ఎక్సర్సైజ్ అన్ని మోడిఫికేషన్స్ చేసుకుంటే మనకి బాగుంటుంది.